బర్త్డే కేక్కి ఎంత బడ్జెట్ పెట్టుకోవచ్చు అన్నది కమెంట్స్లో రాసి చెప్పండి. మొన్న సండే మా బాబు బర్త్డే వచ్చిందండి. ఎప్పుడూ రెగ్యులర్ కేక్స్ తెచ్చే మేము కస్టమైజేషన్కి వెళ్దాం అనుకున్నామండి. మేము చూపించిన థీమ్లో మినిమం 5 kgs order పెట్టాలి అండ్ ఓవరాల్ బిల్ 7500 అవుద్ది అని చెప్పారు. నాకు అస్సలు మనసు ఒప్పుకోలేదండి. అందుకని మా వారిని అడిగాను అనమాట, నేనే ఇంట్లో ట్రై చేస్తాను అని.
వావ్,
బాగుందా?
Nice day.
Thank you. 2000 rupees దేదో.
రైట్, ఇది 2000.
ఇంకా ఏం డిజైన్ చేయకుండా అంత రేట్ ఏంటి అని మీకు కూడా అనిపించవచ్చు కదా. సో నేనైతే ఫాండెంట్ ట్రై చేశానండి ఈసారి ఫస్ట్ టైం. ఫాండెంట్ అంటే అది ఒక షుగర్ పేస్ట్తో తయారు చేస్తారండి. అది ప్లే డవ్ లాగే ఉంటుంది. మనం చాలా రకాల బొమ్మలు తయారు చేయొచ్చు, నేమ్స్ అవి రాయొచ్చు, బ్రైట్గా ఉంటుందన్నమాట. అవుట్పుట్ చాలా బాగుంటుంది. అందుకని ఈసారి ఇలా ట్రై చేశాను. నాకైతే రిజల్ట్ బాగా అనిపించింది. మీరేమంటారు?